హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచం అంతం ఎప్పుడు జరుగుతుంది, ఎలా జరుగుతుంది, దీని గురించి నాసా దగ్గర సమాధానం లేకపోవచ్చు. కానీ భారతదేశంలో ఒక రహస్య గుడిలో ఈ ప్రశ్నకి జవాబు రాయబడి ఉంది. అంతేకాదు, మనందరికీ వినాయకుడు అంటే ఏనుగు తల మాత్రమే గుర్తొస్తుంది. మరి శివుడు నరికిన వినాయకుడి నిజమైన మనిషి తల ఏమైంది? అది ఎక్కడో కైలాసంలో ఉందనుకుంటే పొరపాటే. అది మన భూమి మీదే ఒక భయంకరమైన గుహలో దాచబడి ఉంది. భూమికి తొంభై అడుగుల లోతులో ఆక్సిజన్ కూడా సరిగా అందని ఒక పాతాళ లోకం. అక్కడ ముప్పై మూడు కోట్ల దేవతలు కొలువై ఉన్నారు. కలియుగం ఎప్పుడు అంతమవుతుందో చెప్పే ఒక వింత స్తంభం అక్కడ రోజు రోజుకు పెరుగుతోంది. ఈ రోజు మనం వెళ్తున్నది ఉత్తరాఖండ్లోని మిస్టరీ కేవ్ పాతాళ భువనేశ్వర్. ఈ అద్భుతమైన గుహ ఉత్తరాఖండ్లో పితోరాగఢ్ జిల్లాలో ఉంది. సముద్ర మట్టానికి పదమూడు వందల యాభై మీటర్ల ఎత్తులో ఉన్న ఒక చిన్న గ్రామం భువనేశ్వర్. అక్కడికి వెళ్ళడం చాలా సాహసంతో కూడుకున్న పని. గుహ బయట చూడడానికి ఒక చిన్న రంధ్రంలా ఉంటుంది. కానీ లోపలికి వెళ్ళే కొద్దీ అది ఒక పెద్ద సామ్రాజ్యంలా మారుతుంది. లోపలికి వెళ్ళాలంటే వెడల్పుగా ఉండే మెట్లు ఉండవు. కేవలం మూడు అడుగుల వెడల్పు ఉన్న ఒక చిన్న దారి గుండా ఇనుప గొలుసులను పట్టుకొని పాకుతూ జారుతూ తొంభై అడుగుల కిందకి వెళ్ళాలి. పురాణాల ప్రకారం ఈ గుడిని సాక్షాత్ ఆదిశేషుడు తన పడగ మీద మోస్తున్నాడు. అందుకే ఈ గుహ ఆకారం కూడా పడగ విప్పిన పాములానే ఉంటుంది. ఈ దారి గుండా వెళ్తుంటే మనం భూమి మీద లేము, నిజంగానే పాతాళ లోకాన్ని వెళ్తున్నాం అనేటట్లుగా ఉంటుంది. అసలు ఈ గుహని కనిపెట్టింది ఎవరు? దీని చరిత్ర త్రేతాయుగం నాటిది. సూర్యవంశానికి చెందిన రాజా ఋతుపర్ణుడు ఒకసారి అడవిలోకి ఒక జింకను వేటాడుతూ దారి తప్పి ఇక్కడికి వచ్చాడట. అప్పుడు సాక్షాత్తు ఆ ఆదిశేషుడే అతన్ని లోపలికి తీసుకువెళ్ళి ముక్కోటి దేవతలను చూపించాడని పురాణం చెబుతుంది. ఆ తర్వాత ద్వాపరయుగంలో పాండవులు తమ స్వర్గారోహణ సమయంలో ఇక్కడే తపస్సు చేశారట. కానీ కలియుగంలో దీన్ని మళ్ళీ ప్రపంచాన్ని పరిచయం చేసింది మాత్రం జగద్గురు ఆదిశంకరాచార్యులు. క్రీస్తు శకం పదకొండు వందల తొంభై ఒకటిలో ఆయన ఈ గుహను సందర్శించి దీని గొప్పతనాన్ని బయటపెట్టారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అసలు మిస్టరీ దగ్గరికి వచ్చాం. మనందరికీ తెలుసు శివుని కోపంతో వినాయకుడు తల నరికేశాడని, ఆ తర్వాత ఏనుగు తల అతికించారని. కానీ తెగబడిన ఆ మనిషి తల ఏమైంది? అది ఎక్కడ పడింది? ఆ ప్రశ్నకు సమాధానం ఈ గుహలోనే ఉంది. ఇక్కడ ఒక వింతైన రాతి నిర్మాణం ఉంది. దీనిని ఆది గణేశుడు అని పిలుస్తారు. పురాణాల ప్రకారం శివుడు నరికిన వినాయకుడిని నిజమైన తల ఇదే. ఇది చూడడానికి అచ్చం మనిషి తలలానే ఉంటుంది. దీనిపైన సరిగ్గా ఒక బ్రహ్మకమలం ఆకారంలో రాతితో చెక్కబడి ఉంటుంది. ఆశ్చర్యం ఏమిటంటే ఆ కమలం నుండి ఎప్పుడూ ఒక నీటి చుక్క కరెక్ట్గా వినాయకుడి విగ్రహం నోటిలో పడుతూ ఉంటుంది. ఆ నీరు ఎక్కడి నుండి వస్తుందో సైంటిస్టులు కూడా తెలియదు. అది బహుశా వినాయకుడు దాహం తీర్చడానికి ఆ శివుడే ఏర్పాటు చేశాడట. ఈ గుహలో అడుగడుగునా అద్భుతాలు ఉంటాయి. కాశీ, కేదార్నాథ్, అమర్నాథ్ ఇలా భారతదేశంలో ఉన్న పుణ్యక్షేత్రాలన్నింటినీ మీరు ఒక్కచోట చూడాలనుకుంటే అది ఇక్కడే సాధ్యం. ఇక్కడ ఉన్న ప్రతి రాయి ఒక దేవుని రూపం.
గుహ పైకప్పు నుండి కిందకు వేలాడుతున్న కొన్ని రాళ్లను చూస్తే శివుడి జటాజూటంలా కనిపిస్తాయి. అక్కడి నుండే గంగ కిందకి జారువారుతున్నట్లుగా ఉంటుంది. అలాగే ఐరావతం, పారిజాత వృక్షం, కామధేనువు ఇలా ఒక్కటేమిటి ముప్పై మూడు కోట్ల దేవతలు రాతి రూపంలో ఇక్కడ కొలువై ఉన్నారు. ఇక్కడ పాండవులు ఆడుకున్న పాచికలు లాంటి నిర్మాణంలో కూడా రాతిలో స్పష్టంగా కనిపిస్తాయి. వారు స్వర్గానికి వెళ్ళిన దారి కూడా ఇక్కడే ఉందట. ఇవన్నీ ఒక ఎత్తు అయితే గుహలో ఉన్న నాలుగు చిన్న స్తంభాలు మరొక ఎత్తు. వీటిని నాలుగు యుగాలకు ప్రతీకగా చెబుతారు. సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం మరియు కలియుగం. ఆశ్చర్యమైన విషయం ఏంటంటే ఇందులో సత్య, త్రేత, ద్వాపర యుగాల స్తంభాలు పెరగడం ఆగిపోయాయి. కానీ కలియుగ స్తంభం మాత్రం ఇంకా పెరుగుతూనే ఉంది. అవును, మీరు విన్నది నిజమే. పురాణాల ప్రకారం ఈ కలియుగ స్తంభం పెరుగుతూ పెరుగుతూ ఎప్పుడైతే గుహ పైకప్పుని తాకుతుందో అప్పుడు ఈ ప్రపంచం అంతమవుతుందని, అంటే కలియుగాంతం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఈ లింగం లేదా స్తంభం కొన్ని మిల్లీమీటర్ల చొప్పున పెరుగుతుందని ఇక్కడ పూజారులు చెబుతుంటారు. దీన్ని బట్టి చూస్తే ప్రళయం మన కళ్ళ ముందే నిశ్శబ్దంగా పెరిగిపోతుందా? సైన్స్ ప్రకారం చూస్తే సున్నపురాయి నిక్షేపాల వల్ల ఈ రాళ్ళు పెరుగుతాయి. కానీ కోట్లాది రాళ్లలో కేవలం ఒక్క స్తంభం మాత్రమే ఎందుకు పెరుగుతుంది? ఆ నీటి చుక్క కరెక్ట్గా వినాయకుడి నోట్లో ఎలా పడుతుంది? ఇవన్నీ ఆలోచిస్తుంటే దైవశక్తి ఉందనేది నమ్మక తప్పదు. మీరేమనుకుంటున్నారు ఫ్రెండ్స్? కలియుగం అంతం గురించి ఈ గుహ చెబుతున్నది నిజమేనా? కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తెలియపరచండి. ఈ వీడియోలోని సమాచారం మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి మిస్టరీ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోలతో మళ్ళీ కలుద్దాం. బాయ్.